Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలంలోని నాగమడుగు ఎత్తిపోతల పథకం, నిజాంసాగర్ ప్రాజెక్టులను సందర్శించారు. నాగమడుగు ద్వారా ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో ప్రారంభించిన పనులకు అవసరమైన నిధులను ఒకేసారి విడుదల చేయాలని అన్నారు. అందుకోసం దాదాపు మూడు వందల ఎకరాలకు పైగా భూసేకరణ అవసరముందని నీటిపారుదల శాఖ అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారని, ప్రాజెక్టులో భూములు కోల్పోతున్న రైతులకు వేరే చోట భూములు లేదా ఎకరానికి యాభై లక్షల నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కొంచెం దూరం పెట్ట, దూరం పెట్ట.
అక్క, ఇదైతే రాంగ్ ప్రాజెక్టు మెగా. అయితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక గుంట పోకుండా రబ్బర్ డ్యామ్ ప్రపోజల్ చేసింది ఈ ఎమ్మెల్యే. అది మరి ఎంతవరకు అయితే తెలియదు మేడం.
ప్రపోజల్ చేసి కానీ ఒప్పుకోలేదంట.
ఇక ఇక వాళ్ళకే తెలుసు.
మరి మీరు ఏం చేసారు అప్పుడు? ఏం అడగద్దు. ఎంత అడిగినా కానీ ఎవరేం రెస్పాన్స్ లేదు. నేను కలెక్టర్, సబ్ కలెక్టర్ దగ్గర అందరి దగ్గర పెట్టిన.
ఇలా మనమే మూడు ఎకరాల మూడు ఎకరాలు ఇరవై గుంటలు మనం ఇచ్చినాం ఇక్కడ ల్యాండ్. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనము ఇచ్చినాం ఇక్కడ. ఇదేంటంటే ఈ ప్రాజెక్ట్ ఎట్లా పెట్టారంటే
ఈ ఏటు గడ్డకే ఉన్నది మేడం. మరి ఇక్కడ కాదు, ఇంకో ఒక యాభై కిలో యాభై కిలో ఎకరాలు అవుతా అట్లా.
ఫోటోనే కదన్నా, ఒకటి తీసుకో స్వామి.
అదేంటంటే ఓన్లీ మనకి
మొత్తం మళ్ళీ ఇది ఈడికే ఆగిపోతుంది. సరే, ఇదన్నా అయింది పోతుందంటే అది లేదు. ఆ, ఇక్కడికే పనులు ఆగిపోతున్నాయి.
ఇక్కడ నుంచి తీసి పైపుల ద్వారా పిట్లం చెరువుకి వేస్తామన్నది Project actually concept.
వేస్తామన్నారు. Notification, land acquisition notification కూడా ఇక్కడ వరకు వడ్లం చెరువు వేస్తామన్నారు.
వడ్లం పెద్ద చెరువు.
కానీ పనులు ముందుకు పోతలేవు.
ఐదు మండలాలకు.
అది ఇది ప్రాజెక్ట్.
అంటే జుక్కల్ ప్రాంతానికి ప్రత్యేకంగా ఒక నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలంటే నాగమడుగు అనేటటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కట్టాలి. మంజీరా నది నుంచి నీళ్ళు ఎత్తిపోసుకొని దాన్ని పిట్లం చెరువులో వేస్తే దాని నుంచి మొత్తం ఒక నలభై వేల ఎకరాలకు నీళ్ళు వస్తాయనేటటువంటి ఉద్దేశంతో నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం వచ్చి చూసిందంతా కూడా నాగమడుగు పంప్ హౌస్, ఇదంతా మంజీరా. ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది అని అంటే ఏదైతే పంప్ హౌస్ కట్టాలో అక్కడికి సంబంధించి కేవలం పన్నెండు ఎకరాలు అక్వైర్ చేసిరు తప్పితే మిగతా మొత్తం కరకట్ట కట్టడానికి కానీ, చెక్ డ్యామ్ కట్టడానికి కానీ దేనికి కూడా కావాల్సినటువంటి మిగతా రెండు వందల ఎకరాల భూమి కనీసం ఒక గింజ కూడా ఒక గుంట కూడా అక్వైర్ చేయనటువంటి పరిస్థితి ఉన్నది.
అన్న పైకి లేపే, పైకి లేపే, ఇంకా పైకి లేపే.
కాకపోతే ప్రా ప్రాబ్లం ఏంటంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేసిండ్రు, అక్కడక్కడ వచ్చి ఇప్పుడు ఇట్లా మొత్తం మనం చూస్తున్నట్టుగా రాళ్ళు అడ్డం పోసిండ్రు. దీంతో చుట్టుపక్కల ఉన్న మూడు గ్రామాల ప్రజలకు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఎవరైతే రైతులు ఈ భూముల వల్ల ఈ ప్రాజెక్ట్ వల్ల నష్టపోతున్నారో వారి కిందకు ఉన్నటువంటి గ్రామాలు వాళ్ళకి కంప్లీట్గా నీళ్లు రావనేటటువంటి ఒక భయాందోళనలు రైతుల్లో ఉన్నటువంటి సందర్భం.
ఉన్నది మేడం.
మరి అట్లాంటప్పుడు కంప్లీట్గా ఒక డిపిఆర్ ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఈ డిపిఆర్తో ఏ ఏ గ్రామాలు పోతాయి, మరి దీనివల్ల మేము ఎట్లా నష్టపరిహారం చెల్లిస్తాము, ఎట్లా రైతులను ఆదుకుంటాము అనే ఆలోచన కూడా కనీసం ప్రభుత్వానికి లేదు. అది అంతకుముందున్న ప్రభుత్వం కూడా చేయలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చేస్తలేదు. మరి అప్పుడున్న ప్రభుత్వాన్ని తిట్టి వచ్చిన ఈ ప్రభుత్వం అన్న కనీసం ఒకసారి రైతులను పిలిచి ఇది డిపిఆర్, ఇది జుక్కల్లో మన ఉన్నటువంటి ఇరిగేషన్ పరిస్థితి, దీనికోసం మనం ఇట్లా చేద్దాము అని అంటున్నటువంటి దాఖలా కనిపిస్తలేదు. నేను తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వడ్డేపల్లి గ్రామానికి రావడం జరిగింది. వడ్డేపల్లి పంప్ హౌస్ని చూసినాం. ఆ పంప్ హౌస్ పనులు కూడా మా కార్యక్రమం ఉంది అంటేనే ఒక రెండు రోజుల ముందు క్లీన్ చేసి మళ్ళీ మోటార్లు ఆన్ చేసి స్విచ్లేసి నడుస్తున్నది తప్పితే కంప్లీట్గా ఇగ్నోర్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. రెండు, ఈ పంప్ హౌస్ కోసం అని చెప్పి హెవీ వెహికల్స్ నడవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా వాళ్ళ రోడ్లు కానీ అన్నీ కూడా పాడై ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మూడు, ఈ భూమి ఏదైతే ఉందో చుట్టుపక్కల కూడా అందరూ చిన్న సన్నకారు రైతులు ఉన్నారు, అర్ధ ఎకరం, ఎకరం, పావు ఎకరం ఉన్న రైతులు ఉన్నారు. వాళ్ళ మునిగిపోతే, మొన్నటి వానలకు మునిగిపోతే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గారు వచ్చి రాసుకొని పోయినారు తప్పితే ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలా లేదు. సో నేను కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా, ఇవాళ నేను ఏదైతే వచ్చి చూసినానో మీరు దయచేసి ఒకసారి వచ్చి చూడండి, ఇక్కడ రైతుల దుఃఖం చూడండి, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టండి, ఏ తొమ్మిది గ్రామాలకైతే నీళ్లు రావని భయపడతా ఉన్నారో వాటి పరిస్థితి ఏంటిదో కనుక్కోండి. ఇప్పుడు ఈ వడ్డేపల్లి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు మునిగిపోతున్నటువంటి వారికి ఏం నష్టపరిహారం ఇస్తారో చెప్పండి. ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్ ఒకటే ఉంది. ఇంతకుముందు మీరు పంప్ హౌస్కి తీసుకున్నటువంటి ఎకరానికి పదిహేడు లక్షల చొప్పున రైతులు ఒప్పుకొని ఇచ్చిండ్రు, కానీ ఇప్పుడు ధరలు పెరిగినాయి. అది తీసుకొని నాలుగేళ్ళు అయింది, ఇప్పుడు ధరలు పెరిగినాయి. ఇప్పుడు పోయేటటువంటి భూమి ఏదున్నా అయితే యాభై లక్షల రూపాయలు ఎకరం ఇవ్వండి, లేదంటే మాకు ఎకరానికి ఎకరం ఇంకో దగ్గర ల్యాండ్ ఇవ్వండి. ఇది రైతులు చేస్తున్న డిమాండ్. మరి మీరు నిజంగానే ప్రాజెక్టు కట్టదలుచుకుంటే, ప్రాజెక్టు పూర్తి చేయదలుచుకుంటే అర్జెంటుగా కలెక్టర్ గారు ఇక్కడికి రావాలి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలి. ఆగమాగం మీకున్న దగ్గర పంప్ హౌస్ కట్టి ప్రజాధనాన్ని వ్యర్థం చేస్తామంటే కుదరదు. ఎందుకంటే మొత్తం నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లతో స్టార్ట్ అయిన ప్రాజెక్టులో ఇప్పటి వరకు కేవలం అరవై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. అంటే ఇట్లా ఇచ్చుకుంటూ పోతే ఈ ప్రాజెక్ట్ ఇంకా పది పన్నెండు ఏళ్ళైనా కూడా కాదు. ఇచ్చేది ఉంటే ఒకేసారి ఫుల్ బడ్జెట్ ఇవ్వండి, రైతుల్ని కూర్చోబెట్టండి, రైతులకు పెరిగినటువంటి భూములకు అనుగుణంగా ధరలు ఇవ్వండి, భూములు మునిగిపోకుండా చూడండి, అసలే నీళ్ళు రాని వాళ్ళకు నీళ్ళు ఎట్లా వస్తాయో చెప్పండి.
చెప్పండి.
కానీ ఏది చెప్పకుండా మీరు ముందుకు పోతామంటే కరెక్ట్ కాదు. తక్షణం కలెక్టర్ గారి విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. ప్రభుత్వం.